అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ మార్పు కారణంగా చాలా సమస్యలు వస్తున్నాయి. చాలా జిల్లాల్లో ఆ పార్టీ ఊహించని కొత్త సమస్యలు వస్తున్నాయి. సరే, వాటన్నింటినీ ఎక్కడికక్కడ పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు. కానీ విశాఖపట్నం జిల్లా వైసీపీ ఎన్నో ఆశలు పెట్టుకుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇది నా సొంత జిల్లాగా నేను తీసుకొస్తాను, నా కుటుంబం మొత్తం ఇక్కడే ఉంటాము, నేను ఇక్కడే ఇక్కడి నుంచే పరిపాలిస్తాను అని చెప్పుకుంది చెప్పారు. అలాగే ఒక పది నెలల కిందట విశాఖపట్నంలో జిఐఎస్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ కూడా పెట్టారు. అలాగే విశాఖపట్నాన్ని రాజధానిగా ప్రకటించారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయిని విశాఖపట్నం ఆ జిల్లాలో ఇన్ఛార్జ్గా వేశారు. అంటే విశాఖపట్నం మీద మాకు విపరీతమైన ప్రేమ ఉంది, విశాఖపట్నం మీద మాకు ఇన్ని కంపెనీలు వస్తాయి, ఇక్కడ మొత్తం మేము ఉద్ధరిస్తామని పదే పదే పొలిటికల్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఈ మధ్య కంపెనీలు ప్రారంభించారు, అది చేశారు, ఇది చేశారు, ఇన్ఫోసిస్ వచ్చిందన్నారు, అది వచ్చిందన్నారు, ఇన్ని చేశారు. మరి ఎందుకో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద దెబ్బ విశాఖపట్నంలోనే తగులుతుందేమో అనిపిస్తుంది. అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి, లేకపోలేదు, ఉన్నాయి. వంశీకృష్ణ యాదవ్ గారు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బలమైన నాయకుడు. ఆ ప్రాంతంలో, విశాఖ చుట్టుపక్కల ప్రాంతంలో బలమైన కమ్యూనిటీ, బలమైన నాయకుడు, ఆర్థికంగా బలమైన నాయకుడు, సైలెంట్, మంచి పేరు ఉంది, సైలెంట్గా ఉంటాడు, ఎటువంటి అరాచకాలు అక్రమాలు చేసే టైప్ కాదు. సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకునే టైపు, ఆయన రాజకీయం ఆయన చేసుకునే టైపు. ఆయన వైసీపీ నుంచి రిజైన్ చేసి జనసేనలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఊరుకోలా, అక్కడ జరుగుతున్న అంతర్గత అంశాలను మొత్తం జనాలకు తెలిసేలాగా పబ్లిక్ లెటర్ రాశారు. సీఎం గారికి ఒక లెటర్ రాశారు. అలాగే సీతంరాజు సుధాకర్ గారు, బ్రాహ్మణ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, సో ఆయన కూడా వైసీపీకి నిన్న రిజైన్ చేశారు, నిన్న మొన్న రాజీనామా చేశారు. ఆయన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కూడా చాలా సాఫ్ట్ క్యాండిడేట్, ఆయన కూడా ఎటువంటి కాంట్రవర్సీస్ జోలికి వెళ్ళే టైప్ కాదు. సో ఆయన కూడా పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఉన్న పలంగా రెండు రోజుల వ్యవధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు నాయకులు బయటకు వచ్చారు. ఇక ఉన్న నాయకుల్లో కూడా ఎవరు పార్టీలో ఉంటారో ఎవరు పార్టీ మారతారో తెలియదు. ఒక నాలుగైదు నెలల కిందట బలమైన నాయకుడు, ఆయన పేరేంటి, పంచకర్ల రమేష్ గారు, ఆయన కూడా బయటకు వచ్చేసారు పార్టీ నుంచి కొన్ని నెలల కిందట. అలాగే ఇప్పుడు ఉన్న నాయకుల్లో ఎవరు పార్టీలో చివరి వరకు ఉంటారో తెలియదు. ఒక మాజీ మంత్రి గారు ఆల్రెడీ జనసేన పార్టీతో టచ్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు.
సో ఒక మరో ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం టీడీపీతో టచ్లో ఉన్నట్టుగా ఒక టాక్ ఉంది. అంటే ఆల్రెడీ ఇద్దరు పార్టీ మారారు, ముగ్గురు పార్టీ మారారు, మరో ఇద్దరు మారడానికి రెడీగా ఉన్నారు. అలాగే అక్కడ రకరకాల అంశాల కారణంగా విశాఖపట్నంలో ప్రజల్లోనూ వాటర్లోనూ కొంత వ్యతిరేకత ఉంది. అలాగే కొన్ని సామాజిక వర్గాలకు వైసీపీ దూరం అయింది. సో ఇవన్నీ చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా ఆశలు పెట్టుకున్న విశాఖపట్నం జిల్లాలో తేడా కొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. విశాఖపట్నం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మొత్తం ఆ విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఉంటే ఆ పార్టీ అంచనా ప్రకారం తొమ్మిది నుంచి పది సీట్లు మనం గెలవచ్చు అని లెక్కలు వేసుకున్నారు. తొమ్మిది నుంచి పది సీట్లు గెలవచ్చని ఏదో ఒక ఆరు నెలల కిందట నేను ఒక ముఖ్య నాయకుడిని కలిసినప్పుడు నాకు లెక్క చెప్పారు, అదిగో ఆ సీటు గెలుస్తాం, ఈ సీటు గెలుస్తాం, ఇదేదని ఒక తొమ్మిది నుంచి పది చెప్పారు లెక్క. కానీ ఇప్పుడు ఒక మూడు నాలుగు సీట్లు వైసీపీ గెలుచుకుంటే ఎక్కువ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో. అరకు పాడేరు గెలుస్తారు, అరకు పాడేరు ఖచ్చితంగా గెలుస్తారు. మిగిలిన సీట్లు మాత్రం డౌటే. టీడీపీ జనసేన పొత్తు ప్రభావం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ఉంది టీడీపీ జనసేన పొత్తు ప్రభావం. సో ఇతర అంతర అంశాలు కూడా వైసీపీని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో అయితే వైసీపీకి కష్టమే, అంత ఆషామాషి వ్యవహారం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తన తనకెంతో ఇష్టమైన ప్రాంతంగా చెప్తున్న విశాఖపట్నం ఇలా అయిపోతుందన్నమాట. Thank you.